అవుగాని మన రాష్ట్రంలో ఇప్పుడు ఏం నడుస్తుందో చెప్పన్నా?
మొన్నటిదాకా ఫాగ్ నడిచింది, ఇప్పుడేమో డెన్వర్ నడుస్తుంది.
ఓ పిచ్చి, నేను అన్నది రాజకీయాల గురించి.
ఆ అట్ట చెప్పు మరి. ఇంకేముంది, మన సీఎం సార్ వారి చెత్త చెత్త మాటలు, చెత్త మీద రాజకీయాలు.
ఇగే ఇట్లా అంటున్నారు సార్ వారి స్పీచ్ చిన్నోళ్ళు అంతా.
సీఎం సార్ మాట్లాడుతుంటే చిన్న పిల్లలు చెవులు కూడా మూసుకుంటున్నారట.
అవును, అసలు ఆ భాష ఏంది, ఆ బూతులేంది, ఆ లెక్కేంది? అయ్యో రామచంద్ర,
అసలు ఈ సార్ మీద సార్ వారి పలుకులేందో ఇందాం పర్రే సార్.
అసలు ఆ భాష ఏంది, ఆ బూతులేంది, ఆ అబద్ధాలేంది? అయ్యో దేవుడా, చిన్న పోరగాళ్ళుంటే టీవీలో బంద్ చేస్తుర్రు పొర్రి. నిజం చెప్తున్నా, అసలు రేవంత్ సారు ముఖ్యమంత్రేనా అనే అనుమానం వస్తుంది అందరికి. లేకుంటే ఏంది మరి, ముఖ్యమంత్రి కుర్చీలో కూసున్న మనిషి అడ్డదిడ్డంగా మాట్లాడచ్చునా, బూతులు అనవచ్చునా? ఏది పడితే అది నోటికి ఎంత అత్తే గంత నోరున్నది కదా అని ఏటు పడితే అటు మాట్లాడచ్చునా అని మస్తు మంది గరమైతుర్రుల్లా. జూబ్లీహిల్స్లా మొన్నటికి మొన్న ఏమన్నాడు, గిషెత్తున్నదంటే కేటీఆరే కారణమా, వాళ్ళు చక్కగా పనిచేయలే, అందుకే ఏడబడతాడా చెత్త పేరుకుపోయింది అంటున్నారు. ఇక సార్ ఇట్లా అనంగానే ఈ ముచ్చట ఇన్నోళ్ళంతా సార్ మీదకి మస్తు గరమైతున్నారు. ఇక అంటే కోపంగాని మన cm revanth Reddy సార్కు చెత్త గింతగాన ముండుకు ktr సారణం ఎట్లయితాడు? అసలు రెండేండ్ల సంధి రాష్ట్రాన్ని పాలించేది రేవంత్ సారేనాయి, మళ్ళా అందన మున్సిపాలిటీ మంత్రి కూడా మన సార్ వారేనాయి. కానీ ఈ చెత్త మీద మున్సిపాలిటీ మంత్రికి చూసుకోవాల్సింది మన సారేనాయే. మరి రెండేళ్ల నుంచి ఏం చేస్తుర్రు అన్నట్టు సార్ వారు? ఈ రెండేండ్లు పనిచేయక పోయిన మంత్రియే కారణం అని ఎట్లా అంటుండ్రు అని జనమంతా మస్తు గరమైతుర్రుల్లా.